మీలో ప్రతి వాడు తన పొరుగువాని విషయమై జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా చూడు గొప్ప మాట, ఏ సహోదరుడైనను నమ్మకుడే, నమ్మద్దు అంటున్నాడు. ఏ సహోదరును నమ్మద్దు, నమ్మేవారు మోసపోతావు. నిజముగా ప్రతి సహోదరుడును తంత్రగొట్టయి తన సహోదరుని కొంప ముంచును. నీ సహోదరుడు ఎలాంటివాడట? నీ కొంప ముంచేవాడు, నీ స్నేహితుడు. ఏదో అనుకుంటున్నావేమో, వాడితో స్నేహం నాకు చాలా బాగుంటుంది, ఎందుకంటే వాడు చాలా బాగా మాట్లాడతాడు, అన్నీ నాకు కొనిపెడతాడు, నన్ను చక్కగా అక్కడిక్కడ తీసుకెళ్తాడు, నా సోకులు సరదాలు తీరుస్తాడు, వాడు చాలా మంచోడు అనుకుంటున్నావేమో, నీ కొంప ముంచేస్తాడని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఏ సహోదరునినైనను నమ్మకుడి, నిజముగా ప్రతివాడును తంత్రగొట్టుడు. తంత్రగొట్టుడట. ఎలాంటాడు?